భానుడి భగభగలకు ఇందూరు నిప్పులు కక్కుతోంది. నిత్యం 40 డిగ్రీలకు తగ్గకుండా ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా అత్యధికంగా 44 డిగ్రీలను తాకింది. రోహిణీ కార్తె ప్రవేశించడంతో దంచి కొడుతున్న ఎండలకు అడుగు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. అత్యవసరమైతే తప్ప జనం రోడ్లెక్కట్లేదు. వేడిని తట్టుకునేందుకు శీతల పానీయాలు, పండ్ల రసాలు, కొబ్బరి బోండాలపై జనం ఆధారపడుతున్నారు. ఎండలకు రోళ్లు పగులుతాయనే నానుడి చందంగా సూర్యుడు నిప్పులు కక్కుతున్నాడు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆదిత్యుడు అగ్నివాన కురిపిస్తున్నాడు. దంచి కొడుతున్న ఎండలకు బెంబేలెత్తుతున్న జనం అడుగు బయట పెట్టాలంటేనే జంకుతున్నారు. సాధారణ వేసవి ఎండల కంటే 2 డిగ్రీల అదనపు ఉష్ణోగ్రతలతో జనం తాళలేకపోతున్నారు. ఇందూరు జిల్లాలో వేసవి వచ్చినప్పటి నుంచి 40 డిగ్రీలకు అటూ ఇటుగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రోహిణి ప్రవేశించడంతో 42 డిగ్రీల నుంచి 44 డిగ్రీలకు ఎండలు హెచ్చిస్తున్నాయి. భానుడి ఎండలకు తోడు వడగాల్పులు, ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. నిన్న నిజామాబాద్ జిల్లాలోని వేంపల్లిలో 44 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. ఇవాళ 41.9 డిగ్రీలు, ఆదివారం 42.2, సోమవారం 42.3, మంగళవారం 40.4 డిగ్రీలుగా నమోదైంది. వేసవి ముగిసే సమయంలో రోహిణీ కార్తలో ఎండలు మండిపోతుండటంతో జనం తట్టుకోలేకపోతున్నారు. పండ్ల రసాలు, శీతల పానీయాలు, కొబ్బరి బోండాలు వంటి వాటిపై ఆధారపడాల్సి వస్తోంది.
గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా ఉన్నాయి. అసలు బయట రోడ్ల మీద జనాలు తిరగడానికి మధ్యాహ్నం అయితే ఎవరు అసలు బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. మాలాంటి యువకుల పరిస్థితి ఇలా ఉంటే వృద్ధులకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా ఎండ దెబ్బ తగిలే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా పిల్లల్ని కానీ వృద్ధులను కానీ చూసుకోవాల్సిన పరిస్థితి.
నేను కొబ్బరి బొండాల వ్యాపారం చేస్తున్నా. మామూలు రోజుల కంటే ఈ ఎండాకాలంలో ఎండల తీవ్రత వల్ల జనాలు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి దాకా బోండాలు తాగుతున్నారు. వడదెబ్బకు గురి కాకుండా ఈ కొబ్బరి బోండాలు సమయానికి దొరకడం లేదు. దీనివల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఎండలు మండిపోతుండటంతో మధ్యాహ్నం సమయంలో రోడ్లు నిర్మానుష్యంగా మారిపోతున్నాయి.